Hi everyone, welcome to EshtaMainaVanta. మనం ఇవాళ వచ్చేసి మటన్ కీమా కర్రీ చేసుకుందాము. కావాల్సిన పదార్థాలు వచ్చేసి టూ ఆనియన్స్, టూ టమాటాస్ మంచి కట్ చేసి పెట్టుకోండి ఇలాగా చూపించినట్టు. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి మటన్ కీమా హాఫ్ కేజీ. చిన్న కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని స్టవ్ ఆన్ చేయండి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కినాక కొంచెం అల్లం పేస్ట్ వేయండి. టూ స్పూన్స్ అయినా పర్వాలేదు, నాన్ వెజ్ కాబట్టి బాగుంటుంది అల్లం పేస్ట్ వేస్తే. వేసి కొంచెం పింక్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోండి. పింక్ కలర్ వస్తే టేస్ట్ బాగుంటుంది. మనం ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేయాలి ఆయిల్లో. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. పింక్ కలర్ కానీ గోల్డెన్ బ్రౌన్ కలర్ కానీ రెండిట్లో ఏ కలర్ అయినా ఓకే. మంచిగా కలుపుతూ ఉండాలి. టూ స్పూన్స్ అల్లము, రెండు ఆనియన్స్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. పచ్చిమిర్చి వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేయండి, కలపండి కొంచెము. అట్లా ఒక మంచిగా గో లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు ఉంచండి. చెప్పడం మర్చిపోయాను, టా ఇవన్నీ కొంచెం సాల్ట్లో నానబెట్టి పెట్టుకోండి. లైక్ ఏమైనా క్రిములు అట్లా ఉన్నా కూడా పోతాయి. చూడండి, మంచిగా కలర్ వచ్చినాక అప్పుడు టమాటా వేసేయండి. అందులో టమాటా మంచి పండుగ ఉన్న టమాటాలు అయితే టేస్ట్ బాగుంటుంది. అంటే లైట్ పులుపు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, టమాటా వేయకపోయినా బాగుంటుంది. టమాటా వేస్తే మాత్రం లైట్ పులుపుతో మంచి టేస్ట్ వస్తుంది. Non veg mutton curry, mutton keema curry కదండి, కొంచెం టేస్టీగా ఉంటుంది టమాటా వేస్తే. ఇది కూడా కొంచెం మగ్గాలంటే మనము సాల్ట్ వేయాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అది స్మాష్ అయినట్టు కూడా అవుతుంది. కుక్కర్ మూత పెట్టండి, అంటే మామూలు మూతనే, విజిల్స్ కాదు. కొంచెం మగ్గేంత వరకు మూత అట్లనే ఉంచి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి.
కొంచెం మగ్గిన తర్వాత మనం ఇప్పుడు కీమా మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న కీమా తీసి దాంట్లో వేయాలి. మంచి క్లీన్గా కడుక్కోండి, రెండు మూడు సార్లు ఉప్పు నీళ్ళు వేసి కడుక్కోండి. అది కూడా మంచిగా మసులుతున్న దాంట్లో మంచిగా వేస్తే టేస్టీగా ఉంటుందండి. మంచి కలియగలపాలి మొత్తం మిక్స్ అయ్యేటట్టు. కింద మసాలా అంతా టమాటా అన్న ఆనియన్ అంతా మిక్స్ అయిపోవాలి కీమాలో. కొంచెం కీమా కదా, కొంచెం పడుతుంది టైం కలపడానికి కూడా. ఇప్పుడు మనము కొంచెం పసుపు వేసుకోవాలి. మంచిగా ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయండి. కారం మనం తగ్గట్టు కారం మాత్రం మీకు ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్మాల్ టూ స్పూన్స్ కారం వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి కారంగానే ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ ఉప్పు కూడా చూసేసుకోండి. ఆల్రెడీ మనం టమాటా మగ్గడానికని కొంచెం వేసుకున్నాము. లాస్ట్కి తెలుస్తుంది కొంచెం టేస్ట్ అనేది. అప్పుడు కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు ఒకవేళ తక్కువైనా కూడా. మొత్తం మిక్స్ చేయండి మంచిగా. ఇప్పుడు గరం మసాలా పొడి వేయండి. కొంచెం వాటర్, మనం కుక్కర్ పెడతాం కదా, కొంచెం వాటర్ పోస్తే తొందరగా ఉడుకుతుంది, విజిల్స్ కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు కుక్కర్ కుక్కర్ పెట్టేసేయండి. విజిల్ కూడా మనము ఒక two three whistles, maximum four కూడా కావాలండి విజిల్స్. ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేయండి. విజిల్ మొత్తం చల్లారినాకనే విజిల్ తీయండి.
చూడండి, ఇప్పుడు ఇది మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం దగ్గర ఆ వాటర్ కొంచెం పోయేంత వరకు, దగ్గర అయ్యేంత వరకు ఆన్ చేసి పెట్టుకోండి. ధనియాల పొడి వేసుకోవాలి కొంచెం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. చూసారు కానీ ఎంత కలర్ఫుల్గా ఉందో. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇలానే దించుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం గ్రేవీ మొత్తం అవసరం లేదు వాటరిష్గా అంటే ఇంకొంచెం సేపు ఉంచాలి స్టవ్ మీద. Tasty tasty mutton keema ready అండి. ఇంక దించేసుకొని తినేయడమే. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. Thank you for watching.